Hello my dear friends, hope you well. ఆలోచన ఎప్పుడు ఎలా ఉండాలంటేనండి, ఉన్నతంగా ఉండాలి. ఎక్కువ మొత్తంలో ఆలోచన చేయాలి. మన చుట్టూ ఉన్న పరిసరాల్ని మనం మార్చుకోవాలి. ఎప్పుడు ఉండే ఒకే చోట కాకుండా కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి. కొత్త సిటీస్కి, టౌన్స్కి, నేచర్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఏం ఆలోచించాలంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఒక సంఘటన చూశారంటే దాన్ని మీకు ఆపాదించుకోవాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సిటీకి వెళ్ళారు. ఆ సిటీలో సిఎంఆర్ షాపింగ్ మాల్ అని ఒక పెద్ద షాప్ కనపడింది. అప్పుడు మీరేమనుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేనే కానీ వెళ్తే అక్కడికి ఎన్ఎంఆర్ షాపింగ్ మాల్ అని నేను ఇమేజ్ చేసుకుంటాను అనమాట. అంటే డ్రీమ్ బిగ్ అనమాట. ఒక పెద్ద కార్ల కంపెనీకి వెళ్ళండి, రేంజ్ రోవర్, పెద్ద పెద్ద కార్లు. అక్కడికి వెళ్ళి కారులో మీరు కూర్చున్నట్టుగా, మీరు కారు డ్రైవ్ చేస్తున్నట్టుగా ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండాలి. నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు, మీ ముందు ఒక కారు వస్తా ఉంది, ఒక ఫెరారీ కారు వచ్చింది, ఒక ఆడి కారు కనపడింది. దాన్ని మీరు నడుపుతున్నట్టుగా, ఆ మీ కారు మీద అయినట్టుగా, అదేవిధంగా ఆ కారు పక్కనే ఉండి ఫోటో దిగుతున్నట్టుగా, ఇవన్నీ కూడా ఒక ఇమాజినేషన్ చేసుకోవాలండి. ఎందుకు తెలుసా? ధనవంతుల మైండ్ సెట్ ఎప్పుడు కూడా వేరే లెవెల్లో ఉంటుందండి. చూడు, ధనవంతులు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా విజయం సాధించిన వ్యక్తులతోనూ లేదా ఇంకో ధనవంతులతోనూ సమాసం చేస్తూ ఉంటారు. ధనవంతులు ధనవంతులతో ఉంటారు. పేదవారు ఏం చేస్తారు మీకు తెలిసే ఉంటుంది, పేదవారితోనే స్నేహం చేస్తారు. ఆలోచన విధానం కూడా ఆ పేద వ్యక్తి ఆలోచన ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఆ మనం ఏం సాధిస్తాం, మనకు అంత రాసిపెట్టి లేదు, మనకు అంత సీన్ ఉందా, ఇలాంటి ఈ నెగిటివ్ భావాల్లోకి వెళ్ళిపోతారు అనమాట. అంటే ఇక్కడ మనకి సబ్ కాన్షియస్ మైండ్కి మనం ఏం చెప్తున్నామో అది యూనివర్స్ కనెక్ట్ అవుతుంది అనమాట. డ్రీమ్ బిగ్ అని చెప్పారు. అందుకని పెద్ద పెద్ద మహానుభావులు అందరూ కూడా డ్రీమ్ బిగ్ అంటే ఏంటి అర్థం ఏంటంటే, ఊహించుకుంటాం ఫ్రీయే కదండి, దానికి డబ్బులే మనం ఖర్చు పెట్టే అవసరం లేదు కదా. పెద్దగా ఇమాజినేషన్ చేసుకోవాలి, దాన్ని అఫర్మేషన్ చేయాలి, మేనిఫెస్టేషన్ అవుతుంది అనమాట. అప్పుడు అప్పుడు మన దగ్గరికి రావటం జరిగిద్ది అనమాట. థాట్స్ బాగా ఉండాలి, తర్వాత దానికి రియాక్షన్స్ ఎక్కువగా మనం ఇచ్చుకోవాలి, అప్పుడు యాక్షన్ వచ్చింది అనమాట. ఈ థాట్స్, రియాక్షన్స్ అండ్ యాక్షన్స్ ఇవి కానీ మనం ఫాలో అయితే మనం ఏదనుకున్నామో అది ఖచ్చితంగా సాధించవచ్చండి, ఏదైనా సరే. ఎందుకు ధనవంతులే ధనవంతులు అవుతున్నారు, పేదవారు అలాగే ఉండిపోతున్నారు? ఇప్పుడు కష్టపడి పనిచేసే వ్యక్తి ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడండి, అతను ధనవంతుడు ఎప్పుడు కావలేడు. కానీ కష్టపడుతూ స్మార్ట్ వర్క్ చేసుకుంటూ ఎక్కడ ఏం చేయాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో అలా ఒక ప్లాన్తో పకడ్బందీగా వెళ్తుంటే ఒకనొక రోజు ఖచ్చితంగా ధనవంతుడు అవుతాడు. It's true.
ధనవంతులు ధనవం ధనవంతులుగా ఉండే మైండ్ సెట్ని కలిగి ఉంటారు. పేదవారు పేదరికంతో ఉన్నటువంటి మైండ్ సెట్ని కలిగి ఉంటారు అనమాట. అంటే ఇక్కడ ఆలోచన విధానం ఒక్కటే. మీరు చూసినట్టయితే ఇప్పుడున్న ధనవంతులు ఎవరు కూడా ఒకప్పుడు ధనవంతులు కాదు. ఎగ్జాంపుల్కి మనకి ఇండియాలో చాలా ఫేమస్ పర్సనాలిటీస్ ఉన్నారు. ధీరుభాయ్ ధీరుభాయ్ అంబానీ, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, వీళ్ళ ఫ్యామిలీ మీకు తెలిసే ఉంటది కదా. ఒకప్పుడు చాలా మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళది. ఆయన ఏం చేసేవాడు, వాళ్ళ ఫాదరు శాలరీ రాగానే ఒక రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ కూర్చుని టీ తాగుతూ ఆ ధనవంతులు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ డ్రెస్ అపియరెన్స్ ఎలా ఉంది, వాళ్ళ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూస్తూ ఉండేవాడంట. అంటే ఆయన అప్పటి నుంచే ధనవంతుల జాబితాలో జాయిన్ అయినట్టుగా వాళ్ళతో సత్సంగం చేస్తూ అక్కడ అడుగు అడుగులు అనేవి పట్టడం జరిగిందండి. అలాగే ఇవాళ ఉన్న పొజిషన్లోకి వచ్చారు వాళ్ళు. మరి పూరే కదా, ఎందుకు అంత రిచ్ అయ్యాడు ఆయన అంటే ఆలోచన విధానం. మనం కూడా రిచ్చే. ఈ ప్రపంచంలో, ఈ భూ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు ధనవంతుడే. ఎప్పుడు ఆలోచన విధానం బాగున్నప్పుడు, పాజిటివ్గా థింక్ చేసినప్పుడు, ఏదైనా మనిషికి సాధ్యమే అని నమ్మినప్పుడు అప్పుడు మాత్రమే జరిగిద్దండి ఇదంతా. లేకపోతే జరగదు, జరగదు, జరగదు. మంచి రెస్టారెంట్కి వెళ్ళండి వారానికి ఒకసారి, మంచి ఐమాక్స్ థియేటర్కి వెళ్ళండి, మంచి బైక్ రైడ్ చేయండి, కారు రైడ్ చేయండి, మంచి డ్రెస్సు మెయింటైన్ చేయండి, మంచి పర్ఫ్యూమ్ మెయింటైన్ చేయండి. అంటే మైండ్ సెట్ మొత్తాన్ని కూడా చేంజ్ చేసుకోవాలి. ఒకరి కోసం కాదండి, మన కోసం. మన ఆత్మ ఎప్పుడైతే సంతృప్తి చెందిద్దో మన మనసు ఖచ్చితంగా దాన్ని అట్రాక్ట్ చేసిద్ది అనమాట. అందుకని చీప్గా ఆలోచించొద్దు, ఎలాగో చీప్గా బతకొద్దు అనమాట. రాయల్టీగా బతకాలి, లైక్ a line. ఎస్, ఆలోచన విధానం హుందాతనంగా ఉండాలండి. అప్పుడే మనం బాగా గ్రో అవటం జరిగింది అనమాట. థింక్ పాజిటివ్ అంటారు అందుకని. చాలా ఈజీ మిత్రమా, మైండ్ సెట్ని మార్చుకుంటే ఈజీ. ఆనందంగా ఖర్చు పెట్టండి, సంతోషంగా అనుభవించండి. మీకు వచ్చిన శాలరీలో లేదా లాభంలోనో, బిజినెస్లో వచ్చిన లాభంతోనో ముందు మీకు మీరు ఖర్చు పెట్టుకోండి. ముందు మీరు ఖర్చు పెట్టుకుని మీ ఆత్మతృప్తి ఆత్మ సంతృప్తి చెందితేనే మీకు సబ్ కాన్షియస్ మైండ్ అనేది యూనివర్స్ కనెక్ట్ అవుతుంది అనమాట. మనం ఆత్మ సంతృప్తి చెందకుండా అదే మిడిల్ క్లాస్ థాట్స్, అదే మిడిల్ క్లాస్ లైఫ్ని జీవితాంతం కొనసాగిస్తూ వెళితే అలాగే ఉండిపోతారు. వన్ ఇయర్కి వన్ ఇయర్కి వన్ ఇయర్కి చేంజ్ రావాలి. డ్రెస్ అపియరెన్స్లోనూ, థాట్స్లోనూ, హ్యాబిట్స్లోనూ బాగా చేంజ్ రావాలి. రోడ్ సైడ్ ఫుట్పాత్ మీద టిఫిన్ చేయడం మానేసేయాలి. అక్కడ ఇరవై రూపాయలు పెట్టి తినే బదులు ఒక ఇడ్లీ తినండి, ఒక టీ తాగండి రెస్టారెంట్కి వెళ్ళి, మంచి హోటల్కి వెళ్ళండి, ఒక రెస్టారెంట్లో ఒక టీ తాగిరండి, లేదా బిగ్ రెస్టారెంట్కి వెళ్ళి ఒక సూప్ తాగిరండి. ఆత్మసంతృప్తి చెందుతారు అనమాట.
మంచిగా గోల్డ్ ఉంటే గోల్డ్ పెట్టుకోండి, మంచి డ్రెస్ రోజ్ కోట్ వేసుకోండి, నీట్గా ఉండా దానిలో నీట్గా రెడీ అవ్వండి. అప్పుడు హుందాతనం పెరిగింది, ఆలోచన విధానం మారింది, ఎక్స్ట్రాడినరీగా డబ్బులు రావటం మొదలవుతాయి. ఎస్, లా ఆఫ్ అట్రాక్షన్ నమ్మండి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి బుక్స్ చదవండి, ఉన్నతంగా గ్రో అవ్వండి. మనం వ్యూవర్స్ అందరూ కూడా ధనవంతులు అవ్వాలని, పెద్ద సంపన్నులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.